కాశ్యపాన్వయ సంజాతం నారాయణ పదాశ్రితం శ్రీమన్నారాయణం వందే యతీశ్వరశ్రియాజుషం భారద్వాజాన్వయే జాతం కేశవార్యగురోసుతం నారాయణ కృపాపాత్రం వరదార్యమహం భజే. జై శ్రీమన్నారాయణ. realflickdevotional ఛానల్ చూస్తున్న ప్రేక్షకులకి శుభోదయం. ఈరోజు మీకంతా కూడా మంచే జరగాలని ఆ భగవంతుణ్ణి కోరుకుంటూ ఈరోజు పంచాంగం యొక్క వివరణ మనం తెలుసుకుందాం. జూన్ పద్దెనిమిదవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం, క్రోధీనామ సంవత్సరము, జ్యేష్ఠమాసము, ఉత్తరాయణము, గ్రీష్మ ఋతువు. సూర్యోదయము ఈరోజు ఐదు గంటల యాభై మూడు నిమిషాలకు, సూర్యాస్తమయము ఆరు గంటల నలభై ఎనిమిది నిమిషాలకు. ఆనందాది యోగము, ధ్వజయోగము, ఫలితము కార్యజయము కార్యజయము స్త్రీ సౌఖ్యము. తిథి శుక్లపక్ష ఏకాదశి ఉదయము ఆరు గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు. తదుపరి శుక్లపక్ష ద్వాదశి ఉదయము ఆరు గంటల ఇరవై ఐదు నిమిషాల నుండి ఉదయము ఏడు గంటల ఇరవై నిమిషాల వరకు. నక్షత్రము స్వాతి మధ్యాహ్నము ఒంటి గంట యాభై నిమిషాల నుండి సాయంత్రం మూడు గంటల యాభై ఆరు నిమిషాల వరకు. ఈ స్వాతి నక్షత్రానికి ప్రయాణము, తోట పని, షాపింగ్, శుభకార్యాలకు చాలా మంచినటువంటి నక్షత్రము. అమృతకాలము ఉదయము పదకొండు గంటల యాభై ఒక నిమిషాల నుండి మధ్యాహ్నము ఒంటి గంట ముప్పై ఆరు నిమిషాల వరకు ఉండి అమృతకాలము శుభ సమయంగా పరిగణిస్తారు. ఇది నక్షత్ర సంబంధమైన శుభ సమయకాలము. రాహుకాలము ఈరోజు సాయంత్రం మూడు గంటల ముప్పై నాలుగు నిమిషాల నుండి సాయంత్రం ఐదు గంటల పదకొండు నిమిషాల వరకు. రాహుకాలం ప్రతిరోజు సుమారు ఒకటిన్నర గంటల సమయంలో ఉంటుంది. ఆ సమయంలో చేసే పనులకు ఆటంకం కలుగుతుందని విశ్వసిస్తారు. కనుక ముఖ్యమైన పనులైతే ఆ సమయంలో చేయకుండా ఉండడం చాలా మంచిది. దుర్ముహూర్తము ఉదయం ఎనిమిది గంటల ఇరవై ఇరవై ఎనిమిది నిమిషాల నుండి ఉదయం తొమ్మిది గంటల పంతొమ్మిది నిమిషాల వరకు, తిరిగి రాత్రి పదకొండు గంటల యాభై ఎనిమిది నిమిషాల నుండి రాత్రి పన్నెండు గంటల యాభై నిమిషాల వరకు దుర్ముహూర్తము అశుభ సమయంగా పరిగణిస్తారు. ఈ సమయంలో కొత్త పనులు ప్రారంభం చేయడము, ప్రయాణాలు చేయడము ఇవి కూడా మంచిది కాదు. వర్జము తెల్లవారుజామున మూడు గంటల ముప్పై ఒక్క నిమిషాల నుండి తెల్లవారుజాము ఐదు గంటల పదిహేను నిమిషాల వరకు ఉంటుంది. వర్జం అంటే విడువ తగినది, అశుభ సమయముగా అంటారు. శుభకార్యాలు, ప్రయాణాలు ఈ సమయంలో చేయకూడదు. మీరు మీ మీ ప్రయాణాలు కానీ మీ శుభకార్యాలు కానీ వర్జం వెళ్ళిపోయిన తర్వాత చేసుకోవలసిందిగా సూచిస్తూ జై శ్రీమన్నారాయణ.